రైతు సోదరులకి స్వాగతం. రైతు సోదరులను ఈ ఏడాది వరుణుడు కరుణించాడు. గోదావరి, కృష్ణా నదుల్లో వరద నీరు పొంగి ప్రవహిస్తూ ఉంది. గోదావరి నుంచి 16 లక్షల క్యూసెక్కులు సముద్రంలో వదిలేస్తున్నారు. ఇక కృష్ణా నది నుంచి కృష్ణమ్మ పరుగులు తీస్తూ నాగార్జున సాగర్లోకి దూకుతూ ఉంది. మహారాష్ట్రలోని కోయినా ప్రాజెక్టు, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల అన్ని ప్రాజెక్టులు నిండిపోయాయి. శ్రీశైలం కూడా పూర్తిగా నిండిపోయింది. ఇక నాగార్జున సాగర్కి ప్రస్తుతం శ్రీశైలం నుంచి 3 గేట్లు లిఫ్ట్ చేశారు. ఏ సమయంలోనైనా గేట్లు సంఖ్య పెంచే అవకాశం ఉంది. మనం చెప్పే సమయానికి 3 గేట్లు మాత్రమే, 6, 7, 8 నెంబర్ గేట్లు 10 అడుగుల మేర ఎత్తి 81,000 క్యూసెక్కుల వరద నాగార్జున సాగర్లోకి రిలీజ్ చేస్తున్నారు. ఇక ఎగువ ప్రాంతం నుంచి ఎంత వరద వస్తుంది, నాగార్జున సాగర్ ఏ రోజు నిండుతుంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కోయినా ప్రాజెక్ట్ నుంచి 2,12,000 క్యూసెక్కుల వరద నీటిని ఆల్మట్టి డ్యాంకు వదులుతూ ఉన్నారు. ఆల్మట్టి డ్యామ్ నుంచి 2,26,618 క్యూసెక్కుల ఫ్లడ్ నారాయణపూర్కి వస్తూ ఉంది. ఆ వచ్చిన ఫ్లడ్ మొత్తాన్ని నారాయణపూర్లో రిలీజ్ చేసి జూరాలకి వదిలారు. జూరాల్లో గేట్లన్నీ ఎత్తేశారు. జల విద్యుత్ కేంద్రాల్లో యూనిట్స్ అన్నీ పనిచేస్తూ ఉన్నాయి. జూరాల నుంచి శ్రీశైలానికి తాజాగా 3,26,000 క్యూసెక్కుల వరద రిలీజ్ అవుతూ ఉంది srisailam project. మరోవైపు తుంగభద్రలో కూడా ఫ్లడ్ ఒకసారిగా పెరిగింది. తుంగభద్రకి 1,46,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంటే తుంగభద్ర నుంచి కిందకి 1,53,000 క్యూసెక్కుల ఫ్లడ్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. అది సుంకేసులు దాటుకొని శ్రీశైలంలో కలిసింది. మీకు తెలిసిందే, సుంకేసుల్లో అది పెద్దగా అది రిజర్వాయర్ కాదు, జస్ట్ బ్యారేజీ మాత్రమే. అక్కడి నుంచి కేసీ కెనాల్ కూడా నీరు విడుదల చేశారు. మొత్తం మీద శ్రీశైలం ప్రాజెక్టుకి కృష్ణానది నుంచి ఒక 3,26,000, తుంగభద్ర నుంచి ఒక 1,56,000 క్యూసెక్కుల దాకా వస్తూ ఉంది. ఇది మొత్తం కలిపి దాదాపు 3,76,000 క్యూసెక్కుల వరకు, 4,76,000 క్యూసెక్కుల వరకు శ్రీశైలం ప్రాజెక్టును చేరుతా ఉంది. శ్రీశైలం నుంచి గేట్లు ఎత్తడం ద్వారా ఒక 81,000 క్యూసెక్కులు, అన్ని విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా ఒక 62,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కు చేరుతా ఉంది. అంటే నాగార్జున సాగర్ కూడా దాదాపుగా ఒక 1,43,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. అంటే ప్రస్తుతం నాగార్జున సాగర్కి ప్రతిరోజు 12 టీఎంసీల వాటర్ వస్తూ ఉంది. ఇక ఈరోజు రేపు గేట్లు మొత్తం ఎత్తే అవకాశం ఉంది. 1వ తేదీ ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించే సమయానికి 9 గేట్లు ఎత్తి 5 లక్షల క్యూసెక్కుల వరద శ్రీశైలానికి రిలీజ్ చేసే అవకాశం ఉంది. కనీసం 4.5 లక్షలన్నా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే శ్రీశైలం కెపాసిటీ 215 టీఎంసీలు అయితే 190 టీఎంసీల ఫ్లడ్ చేరింది. 885 అడుగులకు గాను 880 అడుగుల ఫ్లడ్ ఉంది. జస్ట్ క్వశ్చన్ మాత్రమే ఉంది. ఒక గంట గేట్లు మూస్తే ప్రాజెక్టు మొత్తం నిండిపోయే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన వరద వచ్చినట్టు కిందకు వదలడం తప్ప వేరే మార్గం లేదు. ఇక శ్రీశైలం బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడికి ఒక 18,000 క్యూసెక్కులు విడుదల చేశారు. అవి పెంచుకుంటూ వెళ్తున్నారు. ఒకవేళ మీరు వీడియో చూసే సమయానికి 25,000 అయినా కావచ్చు, 30,000 అయినా కావచ్చు, 40,000 క్యూసెక్కుల దాకా పెంచవచ్చు. ఎందుకంటే కాలువన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఫ్లడ్ వదలడం సాధ్యం కాదు, ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి నిదానంగా 2,000తో మొదలుపెట్టి ఇప్పుడు 18,000 క్యూసెక్కులు వదులుతున్నారు. ఇక తెలంగాణలో కల్వకుర్తి, భీమా 1, భీమా 2, నెట్టెంపాడు అనే లిఫ్ట్లన్నిటికీ ఒక 6,000 క్యూసెక్కులు లిఫ్ట్ చేసి ఎత్తిపోస్తూ ఉన్నారు. జూరాల ప్రాజెక్టులో చిన్న చిన్న కాలువలు రెండు ఉన్నాయి కాబట్టి ఆ కాలువలో కూడా ఎన్టీఆర్ కెనాల్కి వాటికి రిలీజ్ చేశారు. ఇక హంద్రీనీవా ప్రాజెక్టు కూడా ఈరోజు మధ్యాహ్నానికి ప్రారంభం చేయాలని మంత్రి గారు ఆదేశించారట. అయితే కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల అక్కడ ఇంకా మోటార్లు అన్నీ ప్రారంభం కాలేదు. కనీసం 2-3 మోటార్లు అన్నా బటన్ నొక్కే అవకాశం ఉంది. ఇక రాబోయే కొద్ది రోజుల్లో నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ చేరుతుంది అనే విషయాలను కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం నాగార్జున సాగర్లో 514 అడుగుల నీటి మట్టం ఉంది. ఏదైతే నిన్న శ్రీశైలం నుంచి గేట్లు ఎత్తి 81,000 క్యూసెక్కుల వరద వదిలారో అది ఈరోజు ఉదయం 7 గంటలకి నాగార్జున సాగర్ జలాశయానికి చేరింది. ఇక జల విద్యుత్ ఎప్పుడో మొదలుపెట్టారు కాబట్టి ఆ ఫ్లడ్ వస్తూనే ఉంది. అందుకే 510 నుంచి 513, 514 అలా పెరుగుతూ ఉంది. మధ్యాహ్నం నాటికి 516 అడుగులకు కూడా చేరే అవకాశం ఉంది. ఇక 135 టీఎంసీల వాటర్ ఆల్రెడీ ఉంది. ఇంకా దాదాపుగా 190 నుంచి 200 టీఎంసీలు నాగార్జున సాగర్కి రావాల్సి ఉంది. రాబోయే 7 రోజుల్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండి గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉందని ఇంజనీర్లు చెప్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో 6వ తేదీ, 7వ తేదీ గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నాయి. ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే ఫ్లడ్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంది. శ్రీశైలంలో గేట్లు మొత్తం ఎత్తడానికి అధికారులు సిద్ధమవుతా ఉన్నారు. 3 గేట్లు ఎత్తారు. ఇంకా నిదానంగా ఈరోజు మధ్యాహ్నానికి మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. 1వ తేదీ నాటికి మొత్తం గేట్లన్నీ ఎత్తి ఫ్లడ్ రిలీజ్ చేస్తారు. ఇక ఎగువ నుంచి ఆల్మట్టి నుంచి ఫ్లడ్ ఇంతవరకు ఏమాత్రం తగ్గలేదు కాబట్టి నదిలోనే దాదాపు 120 టీఎంసీల ఫ్లడ్ ఉంది. ఆ ఫ్లడ్ అంతా వస్తూ ఉంది. ఆ ఫ్లడ్ అంతా నాగార్జున సాగర్లో తప్ప వేరే రిజర్వ్ చేయడానికి ఇంకెక్కడ ఖాళీలు లేవు కాబట్టి నాగార్జున సాగర్ 7, 8, 6, 7, 8 తేదీల్లో నిండబోతా ఉంది. ఆ తర్వాత పులిచింత ప్రాజెక్టుకి నీరు గేట్లు ఎత్తి రిలీజ్ చేస్తారు. పులిచింత ప్రాజెక్టు ఒక 3 రోజుల్లో నిండుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో నాగార్జున సాగర్కి ఎంత వరద జలాలు చేరిపోతూ ఉన్నాయి అనే వివరాలని మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.